బోడబండ వార్డు నుంచి మురళి, మల్లాపూర్ నుంచి
అన్న ఇటు నిలబడే.
మరి ముఖ్యంగా తెలంగాణ అధ్యక్షులు మన కామారెడ్డి నరసింహ పరమేష్ గారు, జేఏసీ నర్సింగ్, మన బీసీల నాయకుడు బేగం బజార్ మా మాజీ అధ్యక్షుడు సత్యనారాయణ గారు సన్ మాజీ అధ్యక్షుడు సత్యనారాయణ గారు కొడుకు మరియు మహేందర్, లంగారావు నర్సింగ్. ఇది సోపాట్లో మన యొక్క సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు అఫ్జల్ గారు, సర్కిల్ ఇన్స్పెక్టర్ రవీందర్ గారు వస్తున్నారు కాబట్టి అప్పటి వరకు మన నాయకులు మనం సన్మానించుకోవడం, తర్వాత ఊరేగింపు కార్యక్రమం. అశోక్ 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 భాయ్, ప్రొఫెసర్ బాగయ్య గారు, బాగయ్య గారు రండి, రావాలి, రానా రానే దా వాసుభాయ్ చింతల్ బస్ ఇంకెవరు? జితేందర్, ప్రేమ్దాస్.
ఇంకా కొంతమంది వస్తున్నారు, తోవలో ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ కూడా సన్మానం చేద్దాం. ఎవరు? ఆ కృష్ణ లాల్ దర్వాజా, ఆ చెరుకు పయ్యావుల కిషన్. ఈ తొమ్మిది రోజుల కార్యక్రమం అవార్డు జగదీష్ నాయక చైర్మన్ సాబ్ చైర్మన్ రామాలయం ఫౌండర్ చైర్మన్ కేఎం కేఎం రామస్వామి గారి అబ్బాయి కేఎం సంతోష్ గారికి మరియు సుల్తాన్ బజార్ వార్డు బాలకృష్ణ కొడుకు బాలకృష్ణ కొడుకు ఇంకా కొంతమంది వస్తారన్న. రైట్, పూజా కార్యక్రమం చేద్దామా? మహేందర్ చెప్పామా?
శ్రీధర్ గారు మరి వీడియోగ్రాఫర్ గారు కూడా రావాల్సిందిగా కోరుతున్నాను.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ, ఓం బ్రహ్మాదేవాయ నమః, ఓం బ్రహ్మాదేవాయ నమః, ఓం శ్రీ లక్ష్మీ దేవాయ నమః, ఓం శ్రీ లక్ష్మీ దేవాయ నమః, ఓం శ్రీ సరస్వతి దేవాయ నమః, ఓం శ్రీ సరస్వతి దేవాయ నమః, ఓం శ్రీ గణేశాయ నమః, ఓం శ్రీ దుర్గా దేవాయ నమః, ఓం శ్రీ కాళికా దేవాయ నమః, ఓం శ్రీ జఠా దేవాయ నమః, ఓం శ్రీ శారదా దేవాయ నమః, ఓం మహామాయా దేవాయ నమః, ఓం శ్రీ దంతేశ్వరి దేవాయ నమః, ఓం భూలక్ష్మీ దేవాయ నమః, ఓం సంతోషి దేవాయ నమః, ఓం సంతోషి దేవాయ నమః, ఓం వైష్ణవ దేవాయ నమః, ఓం వైష్ణవ దేవాయ నమః, ఓం వైష్ణవ దేవాయ నమః. జై శ్రీ రామ్, జై శ్రీ రామ్, జై శ్రీ రామ్, జై లక్ష్మణ భగవాన్, జై సీతే మా, జై బజరంగ్ బలి స్వామి, జై బజరంగ్ బలి స్వామి, జై బజరంగ్ బలి స్వామి, రాధే శ్యామ్, రాధే శ్యామ్.
जय गणेश देवा, जय गणेश जय गणेश जय गणेश देवा। माता जगे पार्वती पिता महादेवा। जय गणेश जय गणेश जय गणेश जय गणेश जय गणेश देवा। माता जाकी पार्वती पिता महादेवा। जय गणेश जय गणेश जय गणेश देवा। माता जाकी पार्वती पिता महादेवा। एक दंत दयावंत चार भुजाधारी, एक दंत दयावंत चार भुजाधारी। मस्तक सिंदूर सोहे मूस के सवारी, मस्तक सिंदूर सोहे मूस के सवारी। एक दंत दयावंत चार भुजाधारी, एक राजा की पार्वती पिता महादेवा। श्याम शरण आए सूर श्याम शरण आए सुफल की सेवा। सूर श्याम शरण आए सुफल की सेवा।
జై. ఆరతి दे दो महाराज, पानी लेना, पानी ले। ఉండండి ఉండండి, ఉండండి అంతే.
हो गया सबको।
మండపం క్యాషియర్ మరి మహేష్ గారు, నగరం మహేష్ గారిని రెడ్డి గారు మరి మెస్ మసూర్ మయూర్ సిటీలో మా కిషన్ మామ వాళ్ళ మంచి మిత్రుడు.
ఆ దేవుడు కనబడాలే సైడ్కు. ఆ సార్, ఓకే సార్.
बोलो गजानंद भगवान की। आवाज भक्ति से आना, भक्ति से आना। बोलो गजानंद भगवान की।
श्री भारत खंडे आर्यावर्ते श्री गणेश पूजा करिष्यामि। मंत्रहीनं क्रियाहीनं भक्तिहीनं जनार्दन मया देवं परिपूर्ण माता पिता त्वमेव त्वमेव बन्धो सखा त्वमेव त्वमेव विद्या द्रविणं त्वमेव त्वमेव सर्वं मम देव देव। गुरुर्ब्रह्मा गुरु साक्षात् परब्रह्मा तस्मै श्री गुरुवे नमः। अनन्ताकारं भुजगशयनं पद्मनाभं सुरेशं विश्वाधारं लक्ष्मीकान्तं कमलनयनं योगविधानगम्यं वंदे विष्णु भयभवहरणं सर्वलोकैकनाथं मंगलं भगवान्।
First of all
ఇప్పుడు వాయిస్ ఆఫ్ తెలంగాణకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఈ శ్రీరాముల గుడి శ్రీరాముల గుడి నాయ బ్రాహ్మణ సంఘం వాళ్ళు మెయింటైన్ చేస్తారు. ఈ ఫౌండర్ రామస్వామి గారు, ఏ రామ KM Ramaswamy గారు, ఇంకా సేంత వాళ్ళ అబ్బాయి ఉన్నాడు సంతోష్ గారు, ఇంకా ఇంకా పేర్లు ఎవరు ఎవరు వాళ్ళందరూ రామాయణ ట్రస్ట్ మెంబర్ అందరూ ఉన్నారు.
K Ram K M Ramaswamy K M Santosh గారు వాళ్ళ అబ్బాయి, రామాలయం ట్రస్ట్ మెంబర్ అందరు
ఈరోజు గణేష్ ఉత్సవ కమిటీ వాళ్ళది ఒకటి గణేష్ ఉత్సవం పెట్టిర్రు. ఇక్కడ ఆరతి జరిగింది. ఇంకా మన అవార్ జగదీష్ గారు, ఇంకా చాలామంది రతన్ నాయబ్రాహ్మణ సంఘం అందరు ప్రముఖులు అందరు ఉన్నారు.
నాయ బ్రాహ్మణ్ సంఘం.
హైదరాబాద్, సికింద్రాబాద్ నుంచి అందరు వచ్చారు. ఈ యొక్క కార్యక్రమానికి మన జగదీష్ గారు ఈ గుడి గురించి కొన్ని మహాత్మ్యం చెప్తారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలంగాణ నాయ తెలంగాణ ప్రజలకు అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. తొమ్మిది రోజులు గణపతి పూజలు జరుపుకొని ఇవాళ రామాలయం ట్రస్ట్ ద్వారా చాదర్ఘాట్ నాయీబ్రాహ్మణ సంఘం తరపు నుంచి ఈ యొక్క వినాయకుని తొమ్మిది రోజుల కార్యక్రమాలు చేసుకొని తొమ్మిది రోజులు కూడా నిత్యం పూజలు చేసుకొని ఇవాళ గంగమ్మ ఒడిలోకి పోతున్నందుకు యావత్ తెలంగాణలో ఉన్న నాయబ్రహ్మణులకు అందరికీ కూడా మేలు జరగాలని చెప్పి ఆ వినాయకుని కోరుకుంటూ మా యొక్క ఈ వినాయకుని ఇరవై గత ఇరవై సంవత్సరాల నుంచి మేము ఈ వినాయక కార్యక్రమం చేస్తున్నాం. ముఖ్యంగా ఫస్ట్లో కూడా చాలా రోజులు గుడి గుడి బంద్ ఉన్నప్పుడు ఫస్ట్గా వినాయకుని పెట్టి ఈ గుడిలోకి ఎంటర్ కావడం, ఈ గుడి డెవలప్మెంట్ చేయడం, గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమాలు యావత్ తెలంగాణలో ఉన్న నాయబ్రహ్మణులు అందరి తరపు నుంచి కూడా అందరం కూడా ముంగడు తీసుకెళ్తున్నాం. కాబట్టి ఈ యొక్క తొమ్మిది రోజుల ఉత్సవం ఏదైతే కార్యక్రమం చేస్తున్నామో అందరికీ కూడా మేలు జరగాలి, ఉన్న నాయబ్రహ్మణులు అందరి కష్టాలు పోవాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటున్నామని చెప్పి తెలియదు.
నా పేరు విజయ్ విజయ్ సాయి, వైస్ చైర్మన్ సీతారామ కళ్యాణ మంటపం. సుమారు ఇరవై రెండు ఇరవై మూడేళ్ల సంధి మేము పెద్ద ఎత్తున గణేషుని పెడుతూ మా టీం వర్గ మేము ట్రస్ట్ నంబర్లం అందరము ఒక్క కాటిగా ఉండి మంచి పెద్ద ఎత్తున పనిచేస్తూ మా మా ఒక సీతారామ కళ్యాణ మంటపము చాలా మటుకు మనోళ్ళంతా మా ట్రస్ట్ నంబర్లల్లా కొంత పేర్లున్నారు. జగదీష్ నాయ్ గారు మరియు బాలేష్ గారు, చెరుకు కిషన్ గారు పెద్ద ఎత్తున డొనేషన్స్ ఇచ్చి చాలా పెద్ద ఎత్తున తలుపుకుంటూ వచ్చిండ్రు. ఇప్పుడు ముందుకు కూడా మేము అందరము ఒక్క కాటికి వచ్చాము. ఒక్క కాటికి వచ్చి శ్రీరామ కళ్యాణ మంటపంలో గణేష్ను విసర్జన చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై గణేష్, జై గణేష్.
హైదరాబాద్ చాదర్గా చాదర్ఘాట్ చా చా అదే చాదర్ఘాట్ నాయ బ్రాహ్మణ సేవా సంఘం రా తెలంగాణ రామాలయంలో రామాలయం ట్రస్టులో వినాయకుని సంఘం నాయ బ్రాహ్మణ సంఘం తరపు నుంచి పెద్ద ఎత్తున ఆ కార్యక్రమం జరుపుతున్న మా నాయ బ్రాహ్మణ సోదరులకు, అన్నలకు, తమ్ముళ్లకు అందరికీ పేరు పేరున నా యొక్క శుభాభినందనలు, శుభాకాంక్షలు. ఈరోజు ఇంత కార్యక్రమం జరుగుతుంది చాలా పెద్ద ఎత్తున. ఈడ వచ్చిన పెద్దలందరికీ, తమ్ములకు, అన్నలకు, సోదరులకు పేరు పేరున నా యొక్క నమస్కారం. ఈ నుంచన్న ఈ రామాలయం నుంచన్న నాయ బ్రాహ్మణుల ఒక ఐక్యతగా వచ్చి ఒక తాటి మీద వచ్చి జరగాలని ఆ వినాయకుని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నాయ బ్రాహ్మణుల తరపు నుంచి అందరికీ శుభాకాంక్షలు.
సోదరు కళ్యాణ మండపం రామాలయంలో నవరాత్రులు విఘ్నేశ్వరుని పెట్టి పూజలు చేస్తున్నారు. యావత్ ముప్పై మూడు జిల్లాల్లో మన నాయ బ్రాహ్మణులు ఇలా ఇదే విధంగా చేయాలని కోరుతూ మా సోదరులు చాలా యూనిట్గా ఉండి విద్యార్థులు కానీ వకీలు, డాక్టర్లు హాయిగా చదువుకొని భగవంతుడి కృప వల్ల మేము పైకొచ్చి మా సంఘాన్ని విప్లవం చేసి ప్రభుత్వం మాకు చేదోడు వాళ్ళు సహకరించాలని ప్రార్థిస్తున్నాం. జై గణేష్ భగవాన్కి. ఏక్ బార్.
చేస్తున్నాను. కానీ ఈ అవకాశం నాకు ఇవాళ వచ్చినందుకు చాలా గర్విస్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ నేను బయట తీసుకున్నాను, కానీ కాకుంటే ఏంటంటే మన కులంలో తీసుకోవాలని ఒక ఆశ నాకు ఉండే. ఈ అవకాశం నాకు ఇచ్చిన మన విజయ అన్న గారికి, మన అదే జగదీష్ జగదీష్ అన్న గారికి చెప్పిన ప్రోత్సాహంతో నేను ముందుకు వచ్చి ఈ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా కష్టపడి పనిచేస్తున్నాను. కులానికి కూడా నేను ఎల్లవేళలా కూడా నేను ఈ కులానికి నేను ఎప్పుడు మన కులానికి మనం ఎప్పుడు కూడా నేను ఎంత పోనని, ఏదైనా సమస్య ఉన్నా కానీ సగం రాత్రి కూడా నాకు ఫోన్ చేస్తే నేను పంపిస్తా, నేను వచ్చి వాళ్ళ ప్రాబ్లం క్లియర్ చేస్తా అని చెప్పి ఈ సంఘం ఆఫీస్లో కానీ చదరగట్ల కానీ నిలబడి నేను ఆ గణేశుని మధ్యలో ఉండి.
అట్లా లేదా అది ఏ మంచిగా కట్టరు, మళ్ళీ ఆనంద్ పిల్లనియాలి.
జారుతుంది అది బట్ట జారేది కదా. కాటన్ బట్ట అయితే గట్టి బట్ట.
అమ్మాయి అన్న ఇస్తారని కాకుండా ఓన్లీ లడ్డు పెట్టే.
వెనక నువ్వు వెనకకు పో. నర్సింగనా
బోలో గజానంద్ మహారాజాకి. ఆనంద్ గారు, మీరు పదహారు వేల ఆరు వందల ఒకటి రూపాయికి ఈరోజు గణేష్ యొక్క లడ్డును దక్కించుకున్నారు. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
నేను ఇది ఫస్ట్ టైం మన చాదర్ఘాట్ సంఘం ఆఫీస్లో ఉన్నందుకు గర్వపడుతున్నాను. నేను ఎలా ఇరవై ఐదు ఏళ్ళ నుంచి మన ఆఫీస్లో, మన చాదర్ఘాట్ ఆఫీస్లో ఎన్ని వేళలా మనం కష్టపడుకుంటూ వచ్చినాము. మన ఒక సంఘం మనకే కావాలని చెప్పి ఒక కోరిక ఉండే, అది కోరిక నెరవేరినందుకు ఆ విఘ్నే విఘ్నేశ్వరుడు ఎల్లవేళలా మనందరి సంఘం సంఘం తరపు నుంచి అందరికీ కూడా, నాకు కాకుండా మన సంఘంలో ఉన్న ఉన్న వాళ్ళందరికీ కూడా ఆశీర్వాదం ఇవ్వాలని కోరుకుంటూ ఇది ఒక లడ్డు తీసుకోవడం చాలా ఈ సంతోషం. ఈ అదృష్టం నాకు వచ్చినందుకు చాలా సంతోషంగా భావిస్తున్నాను నేను. ఇంకొకటి బీజేపీ తరపు నుంచి నేను కూడా అందరికీ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా బీజేపీ తరపు నుంచి కృతజ్ఞత చెప్తూ ఇదొక అవకాశం ఇచ్చినందుకు మన అందరికీ, మన నాయ బ్రాహ్మణులందరికీ కూడా నేను కృతజ్ఞతలు. ఎల్లవేళలా ఇలాగే సేవ చేసుకుంటూ ఇలాగే నాయ బ్రాహ్మణులు ఇలాగే పైకి వస్తూ అందరికీ కూడా మనం అందరూ కూడా కలిసి ఉండాలని కోరుకుంటూ, కలకట్టే అందరు కలక కలుస్తూనే మన సంఘం యొక్క అభివృద్ధి ఉంటుందని కోరుకుంటూ, అందరూ ఒకటే కావాలని కోరుకుంటూ ఈ విఘ్న విఘ్నేశ్వరుని కోరుకుంటున్నాను నేను. ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ మన కుల సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మహారాజాకి జై. అలా మీ పేరేనా?
ప్రేమ్ దాస్.
మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు గణేష్ యొక్క లడ్డు, చిన్న లడ్డు తీసుకున్నందుకు?
చాలా సంతోషంగా భావిస్తున్నాను. వినాయకుని లడ్డు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
మీరేం చేస్తారు?
బిజినెస్.
చెప్పండి.
గుడి గురించి ఇవన్నీ చెప్పారు.
ఈరోజు సీతారామ కళ్యాణ మండపం ట్రస్ట్
గణేష్ కనిపించాలి జర జర.
దానిలో సీతారామ కళ్యాణ మండపం ట్రస్ట్ ఆధ్వర్యంలో మరి యొక్క గణేష్ పండుగ గణేష్ పండుగ గణేష్ గణేష్ నవరాత్రులు జరపడం జరిగింది. తొమ్మిది రోజుల నుంచి ఈ యొక్క గణేష్ పండుగను గణేష్ పండుగను జరుపుకోవడం జరుగుతుంది. ఈరోజు ఆఖరి దినం కాబట్టి వైభవంగా మరి గణేష్ ఉత్సవాలను వైభవంగా జరుపుకుంటూ మరి మేము ఒక లడ్డు ఆక్షన్ చేయడం జరిగింది టెం గుళ్ళో. ఆ లడ్డు ఆక్షన్కి మరి ఆనంద్ గారు మరియు ప్రేమ్ గారు ఇద్దరు కూడా వాళ్ళ యొక్క సుమతతోని ఈరోజు లడ్డు లేపడం జరిగింది. వారికి మా యొక్క రామాలయం ట్రస్ట్ తరఫు నుంచి ధన్యవాదాలు తెలుపుతూ, మరియు రామాలయం ఒక చరిత్ర ఇది గత పన్నెండు వందల తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి ఈ రామాలయం మాకు ట్రస్ట్ రెండు వేల ఆరులో ట్రస్ట్ జరిగింది. కాబట్టి ఈ మేము మా యొక్క నాయ బ్రాహ్మణ సంఘం తరఫు నుంచి బయటికి ఏం ఎటువంటి డబ్బు చే తేకుండా ఓన్లీ నాయ బ్రాహ్మణులను సమకూర్చే ఈ యొక్క ఇంత వైభవంగా ఈ యొక్క రామాలయం గుడిని స్థాపించడం జరిగింది. దీంతో పాటు ఈ రామాలయానికి ముఖ్యంగా అతిథి మహారాజులు ఎవరైతే పరిపూర్ణానంద స్వామి గారు కానివ్వండి, జిఆర్ స్వామి గారు కానివ్వండి, విశ్వరాణి భారతి గారు కానివ్వండి, భారతీ తీర్థ స్వామి గారు అండి, ప్రతి ఒక్కరూ ఈ యొక్క గుడికి రావడం జరిగింది. వాళ్ళ యొక్క ప్రత్యేకంగా వాళ్ళు వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శనం జరిగింది. దాంతోపాటు మాది ముఖ్యంగా సీతారామ కళ్యాణం అంటే రాముని యొక్క కళ్యాణం చాలా పెద్ద ఎత్తున వైభవంగా ఈ యొక్క హైదరాబాద్ జంట నగరంలోనే రాముని ఎక్కడ గుడి లేదు, ఇంత పెద్ద గుడి మీరు ఎక్కడ చూసుకోండి హైదరాబాద్లో ఈ ఒక్కనే గుడి రాముంది ఉంది. దాన్ని మేము బే చేసుకొని మా యొక్క ట్రస్ట్ తరపు నుంచి పెద్ద ఎత్తున ఈ రామాలయం సీతారామ కళ్యాణ కళ్యాణంని చాలా బ్రహ్మాండంగా జరపడం జరిగింది. ఈరోజు మరి అదే ఉత్సవంగా ఈరోజు గణేష్ పండుగ కానీ రేపు భవిష్యత్తులో రేపు రాబోయే మాకు నవరాత్రి వస్తుంది, నవరాత్రి కూడా అంగవంగ వైభవంగా నవరాత్రులను జరుపుతామని కోరుతాము, తెలియజేస్తాము.
ధన్యవాదాలు, thank you. చాలా నాయ బ్రాహ్మణ సంఘం యొక్క ఈ కనుక శ్రీరామ వారి దేవాలయంలో ఇంకా అభివృద్ధి జరగాలని, ఈ సంఘం అంతా కూడా కావాలని వాయిస్ ఆఫ్ తెలంగాణ కోరుతున్నది. ధన్యవాదాలు, నమస్తే.